ఇక ముందు మాట్లాడేటప్పుడు మరి దగ్గర ఒళ్ళు దగ్గర పెట్టుకొని, నోరు దగ్గర పెట్టుకొని విమర్శిస్తే బాగుంటుంది ఎవరైనా కూడా అని చెప్పి తెలియజేసుకుంటూ ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం.
మేడం మీరు ఇక ఊరుకోము, తాటా తీస్తామంటారు. మీరు అధికారంలో లేనప్పుడు కూడా ఇదే మాట చెప్పారు, మేము అధికారంలోకి రాగానే అందరు తాటా తీస్తామని. అధికారుల మీద కొంతమంది పేర్లు చెప్పారు, రామకృష్ణారావు, జయేష్ రంజను, ఇట్లా మీకు పేర్లు కూడా గుర్తుంటుంటాయి. వీళ్ళందరూ ఇప్పుడు మీ దగ్గర సెక్రటరీలు, మీ దగ్గరనే ప్రిన్సిపల్ సెక్రటరీలు ఉన్నారు. వాళ్ళని ఏం చేయట్లేరు. మీ కార్యకర్తలు, మీ పార్టీ లీడర్లే.
ఇప్పుడు బ్యూరోక్రాట్స్ మీద తీసుకోవాలంటే బ్యూరోక్రాట్స్ అనేటోళ్ళు కొన్ని అధికారం ఉన్నప్పుడు అధికార పార్టీ చెప్పిన పనులు చేస్తారు. వాళ్ళు చేసినప్పుడు వాళ్ళు చేసిన వాటిలలో ఏమైనా ఎంక్వైరీలో ఇప్పుడు వాళ్ళవి ఎంక్వైరీ చేసేటప్పుడు వీళ్ళవి ఏమైనా దొరికితే 100% వీళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం.
అలాంటప్పుడు అనొద్దుగా మేడం, మీరు ఆరోపణ చేయొద్దుగా.
ఇప్పుడు ప్రతిపక్ష నాయకుల మీద మేము ఎంక్వైరీలు చేస్తా ఉన్నాము. వాళ్ళు చేసే ఎంక్వైరీలలో వీళ్ళు భాగస్వాములు అయినప్పుడు 100%
మీరు చేసిన ఎంక్వైరీలో మేడం ఫోన్ ట్యాపింగ్ కేసు ఏడాది అయింది, ఇప్పటికీ కొలికి రాలేదు. ఈ ఫార్మాది అది కొలికి రాలేదు. నెక్స్ట్ మీరు కమిషన్ వేసారు, విద్యుత్ కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది, దాని మీద చర్యలు లేవు.
అన్నిటి మీద లేదండి,
అంటే మీరు కూడా గతంలో లాగా, గత ప్రభుత్వం లాగానే కేసులన్నీ విచారణ చేయాలి, అటక మీద ఎక్కించాలా?
లేదండి అట్లాంటిది లేదు. 100% అవన్నిటి మీద కూడా పూర్తి స్థాయిలో మాకు ఎందుకు అనంటే వాళ్ళలాగా అడ్డదిడ్డంగా తీసుకెళ్లి లోపలే మాకు 100% విశ్వాసం వచ్చి ఇది కరెక్ట్ అని అనుకున్నప్పుడు మాత్రమే చేస్తాము. మేము బద్నాం కాదలుచుకోం.
ఇప్పుడు నిండు అసెంబ్లీలో సీతక్క మీద ట్రోల్ చేశారు, దాని మీదనే ఇప్పటి వరకు చర్యలు తీసుకోలేదు.
అది కొంత మా వైఫల్యం మేము ఒప్పుకుంటున్నాము. యూట్యూబ్లో జరిగేటువంటి వాటి మీద మేము సీరియస్గా తీసుకోవాల్సి ఉండే, తీసుకోకపోవడం వల్లనే ఈరోజు ఇక్కడి వరకు వచ్చింది. ఇక ముందు అటువంటిది మేము వదిలిపెట్టే సమస్య లేదు, తప్పకుండా తీసుకుంటాం.
మీరు పక్క రాష్ట్రంలో చూసారా మేడం, యూట్యూబ్ ఛానల్ ఒక రోజులో అన్ని కంట్రోల్ చేశారు.
చూసాం, అదే పద్ధతిలో ఇక్కడ కూడా కొనసాగాలనే మనం.
యూట్యూబ్ లో తప్పుడు ప్రచారం చేసే వాళ్ళని అని చేశారు.
అవును,
మీ మంత్రి మీద నిండు అసెంబ్లీలో జరిగిన అవమానానికి సంబంధించి ఇప్పటి వరకు మీరు చర్యలు తీసుకోలేదంటే మీ ఫెయిల్యూర్ అనుకోవచ్చు కదా, మీరే లీనియన్స్ ఇస్తున్నట్టు కదా.
లేదండి, ఇప్పటి నుంచి అటువంటివి జరగకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటాము. 1 year సరే వదిలేసాము, ఇంకనన్నా వాళ్ళు కంట్రోల్ అవుతారు కావచ్చు అని వాళ్ళు కంట్రోల్ కావడం లేదు కాబట్టి ఇక ముందు ఏది కూడా మేము వదిలిపెట్టాము, అన్ని కూడా సీరియస్గా తీసుకుంటాం.
ఇప్పుడు హరీష్ రావుని అరెస్ట్ చేశారు, అక్రమంగా అరెస్టులు చేస్తున్నారు అన్నారు.
ఏమో ఇప్పుడే మరి నాకు తెలుసు
కౌశిక్ రెడ్డి సభలో అంత హడావుడి చేస్తున్నారని మీరే చెప్తున్నారు. ఎందుకు సభలో కూడా మీరు చర్యలు తీసుకోలేకపోతున్నారా?
అదేం లేదులేండి. ఈ సభలో అంటే స్పీకర్ గారి పర్వ్యూలో ఉంటుంది. ఇది హరీష్ రావు అంటే మాకు జస్ట్ ఇప్పుడే తెలిసింది, అది ఏంటో తెలియదు.
తెలంగాణ తల్లి విగ్రహాన్ని నిరుపేదగా మార్చుతున్నారని కేటీఆర్ విమర్శలు చేస్తున్నారు.
అంటే వాళ్ళేమో దొరసానిలాగా సృష్టించారు. ఆ రోజు తెలంగాణ తల్లి అంటే ఒక నిరుపేద అంటే బడుగు బలహీన వర్గాలందరికీ సబ్బండ వర్ణాలకు సంబంధించినటువంటి అది స్టాచ్యూ. అది అదొక ఆ స్టాచ్యూని ఎట్లా చేశారంటే ఒక కవితను ఏదైతే చూపించుకుంటూ కవిత ఫేస్ ఆకారంలో వడ్డానాలు, వంకీలు, నగలు, కిరీటాలు ఇవన్నీ పెట్టి ఒక దొరసాని లాగా సృష్టించారు. కాబట్టి మన తెలంగాణ ప్రజల వాళ్ళు ఎట్లా ఉంటారో దాన్ని రూపొందించే విధంగా, దాన్ని అంటే దానికి ఎగ్జాంపుల్గా ఉండే విధంగా ఈరోజు మేము తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపొందించబోతా ఉన్నాం.
Okay, thank you. ప్రభుత్వం వైఫల్యం చెందింది అని. కాబట్టి మీరు ఇప్పటి నుంచైనా ఒక ఆలోచనతోటి, ఒక మంచి భావనతోటి ప్రజల్లో ఒక మంచి ఆలోచన కల్పించే విధంగా, ఎందుకంటే ప్రజలకు దగ్గర అవ్వడానికి మీరు ప్రయత్నం చేయాలి. ప్రజల పక్షాన పోయినప్పుడైనా కూడా ఆటో వాళ్ళ దగ్గరికి పోయారు, ఆటో వాళ్ళు ఎల్లగొట్టారు, ట్రైబల్స్ దగ్గరికి పోయారు, ట్రైబల్స్ ఎల్లగొట్టారు. అంటే ఈయన ఎక్కడికి పోయి సపోర్ట్ చేద్దామని పోయినా కూడా వాళ్ళ దగ్గరకు రాణిస్తలేరు. అని అంటే ఏంటి, వాళ్లకు మమ్మల్ని మంచిగా ఉన్న వాళ్ళను చెడగొడుతున్నారు, మా జీవితాలలోకి వచ్చి మమ్మల్ని ఆగం చేస్తున్నారు అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ ప్రజల్లో వచ్చింది. ప్రతిపక్షాలు వస్తే ఆహ్వానించాలి, కానీ వీళ్ళు ఎలగొడుతున్నారు ప్రజలు. అంటే కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న విశ్వాసము, వీళ్ళ మీద ఉన్నటువంటి మరి ఆలోచన, వీళ్ళ పార్టీ ఎట్లా చెడగొడుతుంది అనే ఆలోచన ఈరోజు వాళ్ళకి అవగాహన ఉంది. కాబట్టి కనీసం ప్రతిపక్ష పాత్ర కూడా మిమ్మల్ని ప్రజలు పోషించనిచ్చే పరిస్థితుల్లో లేరు. కాబట్టి మీ అందరికీ కూడా ఒక్కటే వేదిక మీద నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఎమ్మెల్యేలు మీ స్థాయి మర్చి దయచేసి విమర్శించకండి. మరి మంత్రులమందరం కూడా ఇక ఓర్చుకోము, ఎందుకంటే సంవత్సర కాలం మేము ఓర్చుకున్నాము, సరే చూద్దాము ఇకనైనా సక్రమంగా నడుస్తారేమో అని. కానీ ఇంకా ఇంకా పేటరేగిపోతా ఉన్నారు. కాబట్టి ఇక ముందు ఇటువంటి వాటికి తావివ్వము. ఏ చిన్న విమర్శ జరిగినా కూడా మేమందరం కూడా ఎదుర్కోవడానికి, ఒకరినన్నా కూడా మిగతా వాళ్ళం ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాము. కాబట్టి అటు కేటీఆర్ గారికి కానీ, ఇటు బీజేపీ నాయకులకు కానీ, మరి అదేవిధంగా ఇంకెవరు మాట్లాడినా కూడా క్షమించే ప్రసక్తే లేదని తెలియజేసుకుంటూ, మరి మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము చాలా మరి హ్యాపీగా ప్రజలకు సేవ చేసుకుంటా ఉన్నాం. నిన్న మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దాని మీద కూడా మేము చేసిన డెవలప్మెంటల్ యాక్టివిటీస్ డిస్ప్లే చేశాము, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి కూడా చేశాము. మరి ఈ రోజు ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉంటే ఇంకా వాళ్ళకి కడుపు మంట ఎక్కువైపోయింది. ఈ విజయోత్సవ సభలు జరుపుకుంటా ఉంటే ఇప్పుడు అనిపిస్తా ఉంది కావచ్చు మేము చేయలేకపోయామే ఇవన్నీ అని. అధికారం ఇచ్చినప్పుడు మీరు ఉపయోగించుకోలేదు, మాకు అధికారం ఇచ్చినాక మేము ఉపయోగించుకుంటున్నాం, అంతే తేడా. మీరు ఉపయోగించుకోకపోవడం వల్ల ఓడిపోయారు, రేపు మేము ఉపయోగించుకుంటున్నాం కాబట్టి ప్రజలకు దగ్గర అవుతా ఉన్నాం. మాకు ప్రజలకు దూరం చేసే మీరు ప్రయత్నం చేసినా కూడా ప్రజలు ఎక్కడా కూడా మాకు దూరం కారు. ఇంకా దగ్గరకు వచ్చే కార్యక్రమాలే మేము చేస్తాము, ఇంకా ముందు ప్రజల అభిమానం చూరకుంటాము. వచ్చే ఎలక్షన్ల వరకు ఇప్పటి సీట్ల కంటే ఎక్కువ సీట్లు మేము గెలిచి మళ్ళీ అధికారంలోకి వస్తాం. కాబట్టి మీరు ఇక ముందు మాట్లాడేటప్పుడు మరి దగ్గర ఒళ్ళు దగ్గర పెట్టుకొని, నోరు దగ్గర పెట్టుకొని విమర్శిస్తే బాగుంటుంది ఎవరైనా కూడా అని చెప్పి తెలియజేసుకుంటూ ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం.
మేడం మీరు ఇక ఊరుకోము, తాటా తీస్తామంటారు. మీరు అధికారంలో లేనప్పుడు కూడా ఇదే మాట చెప్పారు, మేము అధికారంలోకి రాగానే అందరు తాటా తీస్తామని. అధికారుల మీద కొంతమంది పేర్లు చెప్పారు, రామకృష్ణారావు, జయేష్ రంజను, ఇట్లా మీకు పేర్లు కూడా గుర్తుంటుంటాయి. వీళ్ళందరూ ఇప్పుడు మీ దగ్గర సెక్రటరీలు, మీ దగ్గరనే ప్రిన్సిపల్ సెక్రటరీలు ఉన్నారు. వాళ్ళని ఏం చేయట్లేరు. మీ కార్యకర్తలు, మీ పార్టీ లీడర్లే.
ఇప్పుడు బ్యూరోక్రాట్స్ మీద తీసుకోవాలంటే బ్యూరోక్రాట్స్ అనేటోళ్ళు కొన్ని అధికారం ఉన్నప్పుడు అధికార పార్టీ చెప్పిన పనులు చేస్తారు. వాళ్ళు చేసినప్పుడు వాళ్ళు చేసిన వాటిలలో ఏమైనా ఎంక్వైరీలో ఇప్పుడు వాళ్ళవి ఎంక్వైరీ చేసేటప్పుడు వీళ్ళవి ఏమైనా దొరికితే 100% వీళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం.
అలాంటప్పుడు అనొద్దుగా మేడం, మీరు ఆరోపణ చేయొద్దు కదా.
ఇప్పుడు ప్రతిపక్ష నాయకుల మీద మేము ఎంక్వైరీలు చేస్తా ఉన్నాము. వాళ్ళు చేసే ఎంక్వైరీలలో వీళ్ళు భాగస్వాములు అయినప్పుడు 100%
మీరు చేసిన ఎంక్వైరీలో మేడం ఫోన్ ట్యాపింగ్ కేసు ఏడాది అయింది, ఇప్పటికీ కొలికి రాలేదు. ఈ ఫార్మాది అది కొలికి రాలేదు. నెక్స్ట్ మీరు కమిషన్ వేసారు, విద్యుత్ కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది, దాని మీద చర్యలు లేవు.
అన్నిటి మీద లేదండి,
అంటే మీరు కూడా గతంలో లాగా, గత ప్రభుత్వం లాగానే కేసులన్నీ విచారణ చేయాలి, అటక మీద ఎక్కించాలా?
లేదండి అట్లాంటిది లేదు. 100% అవన్నిటి మీద కూడా పూర్తి స్థాయిలో మాకు ఎందుకు అనంటే వాళ్ళలాగా అడ్డదిడ్డంగా తీసుకెళ్లి లోపలే మాకు 100% విశ్వాసం వచ్చి ఇది కరెక్ట్ అని అనుకున్నప్పుడు మాత్రమే చేస్తాము. మేము బద్నాం కాదలుచుకోం.
ఇప్పుడు నిండు అసెంబ్లీలో సీతక్క మీద ట్రోల్ చేశారు, దాని మీదనే ఇప్పటి వరకు చర్యలు తీసుకోలేదు.
అది కొంత మా వైఫల్యం మేము ఒప్పుకుంటున్నాము. యూట్యూబ్లో జరిగేటువంటి వాటి మీద మేము సీరియస్గా తీసుకోవాల్సి ఉండే, తీసుకోకపోవడం వల్లనే ఈరోజు ఇక్కడి వరకు వచ్చింది. ఇక ముందు అటువంటిది మేము వదిలిపెట్టే సమస్య లేదు, తప్పకుండా తీసుకుంటాం.
మీరు పక్క రాష్ట్రంలో చూసారా మేడం, యూట్యూబ్ ఛానల్ ఒక రోజులో అన్ని కంట్రోల్ చేశారు.
చూసాం అదే పద్ధతిలో ఇక్కడ కూడా కొనసాగాలనే మనం.
యూట్యూబ్ లో తప్పుడు ప్రచారం చేసే వాళ్ళని అని చేశారు.
అవును,
మీ మంత్రి మీద నిండు అసెంబ్లీలో జరిగిన అవమానానికి సంబంధించి ఇప్పటి వరకు మీరు చర్యలు తీసుకోలేదంటే మీ ఫెయిల్యూర్ అనుకోవచ్చు కదా, మీరే లీనియన్స్ ఇచ్చినట్టు కదా.
లేదండి, ఇప్పటి నుంచి అటువంటివి జరగకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటాము. 1 year సరే వదిలేసాము, ఇంకనన్నా వాళ్ళు కంట్రోల్ అవుతారు కావచ్చు అని వాళ్ళు కంట్రోల్ కావడం లేదు కాబట్టి ఇక ముందు ఏది కూడా మేము వదిలిపెట్టాము, అన్ని కూడా సీరియస్గా తీసుకుంటాం.
ఇప్పుడు హరీష్ రావుని అరెస్ట్ చేశారు, అక్రమంగా అరెస్టులు చేస్తున్నారు అన్నారు.
ఏమో ఇప్పుడే మరి నాకు
కౌశిక్ రెడ్డి సభలో అంత హడావుడి చేస్తున్నారని మీరే చెప్తున్నారు. ఎందుకు సభలో కూడా మీరు చర్యలు తీసుకోలేకపోతున్నారా?
అదేం లేదులేండి. ఈ సభలో అంటే స్పీకర్ గారి పర్వ్యూలో ఉంటుంది. ఇది హరీష్ రావు అంటే మాకు జస్ట్ ఇప్పుడే తెలిసింది, అది ఏంటో
తెలంగాణ తల్లి విగ్రహాన్ని నిరుపేదగా మార్చుతున్నారని కేటీఆర్ విమర్శలు చేస్తున్నారు.
అంటే వాళ్ళేమో దొరసానిలాగా సృష్టించారు. ఆ రోజు తెలంగాణ తల్లి అంటే ఒక నిరుపేద అంటే బడుగు బలహీన వర్గాలందరికీ సబ్బండ వర్ణాలకు సంబంధించినటువంటి అది స్టాచ్యూ. అదొక ఆ స్టాచ్యూని ఎట్లా చేశారంటే ఒక కవితను ఏదైతే చూపించుకుంటూ కవిత ఫేస్ ఆకారంలో వడ్డానాలు, వంకీలు, నగలు, కిరీటాలు ఇవన్నీ పెట్టి ఒక దొరసాని లాగా సృష్టించారు. కాబట్టి మన తెలంగాణ ప్రజల వాళ్ళ ఎట్లా ఉంటారో దాన్ని రూపొందించే విధంగా, దాన్ని అంటే దానికి ఎగ్జాంపుల్గా ఉండే విధంగా ఈరోజు మేము తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపొందించబోతా ఉన్నాం. Okay, thank you.
Thank you. ప్రభుత్వం వైఫల్యం చెందింది అని. కాబట్టి మీరు ఇప్పటి నుంచైనా ఒక ఆలోచనతోటి, ఒక మంచి భావనతోటి ప్రజల్లో ఒక మంచి ఆలోచన కల్పించే విధంగా, ఎందుకంటే ప్రజలకు దగ్గర అవ్వడానికి మీరు ప్రయత్నం చేయాలి. ప్రజల పక్షాన పోయినప్పుడైనా కూడా ఆటో వాళ్ళ దగ్గరికి పోయారు, ఆటో వాళ్ళు ఎల్లగొట్టారు, ట్రైబల్స్ దగ్గరికి పోయారు, ట్రైబల్స్ ఎల్లగొట్టారు. అంటే ఈయన ఎక్కడికి పోయి సపోర్ట్ చేద్దామని పోయినా కూడా వాళ్ళ దగ్గరకు రాణిస్తలేరు. అని అంటే ఏంటి, వాళ్లకు మమ్మల్ని మంచిగా ఉన్న వాళ్ళను చెడగొడుతున్నారు, మా జీవితాలలోకి వచ్చి మమ్మల్ని ఆగం చేస్తున్నారు అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ ప్రజల్లో వచ్చింది. ప్రతిపక్షాలు వస్తే ఆహ్వానించాలి, కానీ వీళ్ళు ఎలగొడుతున్నారు ప్రజలు. అంటే కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న విశ్వాసము, వీళ్ళ మీద ఉన్నటువంటి మరి ఆలోచన, వీళ్ళ పార్టీ ఎట్లా చెడగొడుతుంది అనే ఆలోచన ఈరోజు వాళ్ళ అవగాహన ఉంది. కాబట్టి కనీసం ప్రతిపక్ష పాత్ర కూడా మిమ్మల్ని ప్రజలు పోషించనిచ్చే పరిస్థితుల్లో లేరు. కాబట్టి మీ అందరికీ కూడా ఒకటే వేదిక మీద నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఎమ్మెల్యేలు మీ స్థాయి మర్చి దయచేసి విమర్శించకండి. మరి మంత్రులమందరం కూడా ఇక ఓర్చుకోము, ఎందుకంటే సంవత్సర కాలం మేము ఓర్చుకున్నాము, సరే చూద్దాము ఇకనైనా సక్రమంగా నడుస్తారేమో అని. కానీ ఇంకా ఇంకా పేటరేగిపోతా ఉన్నారు. కాబట్టి ఇక ముందు ఇటువంటి వాటికి తావివ్వము. ఏ చిన్న విమర్శ జరిగినా కూడా మేమందరం కూడా ఎదుర్కోవడానికి, ఒకరినన్నా కూడా మిగతా వాళ్ళం ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాము. కాబట్టి అటు కేటీఆర్ గారికి కానీ, ఇటు బీజేపీ నాయకులకు కానీ, మరి అదేవిధంగా ఇంకెవరు మాట్లాడినా కూడా క్షమించే ప్రసక్తే లేదని తెలియజేసుకుంటూ, మరి మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము చాలా మరి హ్యాపీగా ప్రజలకు సేవ చేసుకుంటా ఉన్నాం. నిన్న మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దాని మీద కూడా మేము చేసిన డెవలప్మెంటల్ యాక్టివిటీస్ డిస్ప్లే చేశాము, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి కూడా చేశాము. మరి ఈ రోజు ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉంటే ఇంకా వాళ్ళకి కడుపు మంట ఎక్కువైపోయింది. ఈ విజయోత్సవ సభలు జరుపుకుంటా ఉంటే ఇప్పుడు అనిపిస్తా ఉంది కావచ్చు మేము చేయలేకపోయాము ఇవన్నీ అని. అధికారం ఇచ్చినప్పుడు మీరు ఉపయోగించుకోలేదు, మాకు అధికారం ఇచ్చినాక మేము ఉపయోగించుకుంటున్నాం, అంతే తేడా. మీరు ఉపయోగించుకోకపోవడం వల్ల ఓడిపోయారు, రేపు మేము ఉపయోగించుకుంటున్నాం కాబట్టి ప్రజలకు దగ్గర అవుతా ఉన్నాం. మాకు ప్రజలకు దూరం చేసే మీరు ప్రయత్నం చేసినా కూడా ప్రజలు ఎక్కడా కూడా మాకు దూరం కారు. ఇంకా దగ్గరకు వచ్చే కార్యక్రమాలే మేము చేస్తాము, ఇంకా ముందు ప్రజల అభిమానం చూరకుంటాము. వచ్చే ఎలక్షన్ల వరకు ఇప్పటి సీట్ల కంటే ఎక్కువ సీట్లు మేము గెలిచి మళ్ళీ అధికారంలోకి వస్తాం. కాబట్టి మీరు ఇక ముందు మాట్లాడేటప్పుడు మరి దగ్గర ఒళ్ళు దగ్గర పెట్టుకొని, నోరు దగ్గర పెట్టుకొని విమర్శిస్తే బాగుంటుంది ఎవరైనా కూడా అని చెప్పి తెలియజేసుకుంటూ ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం.
మేడం మీరు ఇక ఊరుకోము, తాటా తీస్తామంటారు. మీరు అధికారంలో లేనప్పుడు కూడా ఇదే మాట చెప్పారు, మేము అధికారంలోకి రాగానే అందరు తాటా తీస్తామని. అధికారుల మీద కొంతమంది పేర్లు చెప్పారు, రామకృష్ణారావు, జయేష్ రంజను, ఇట్లా మీకు పేర్లు కూడా గుర్తుంటుంటాయి. వీళ్ళందరూ ఇప్పుడు మీ దగ్గర సెక్రటరీలు, మీ దగ్గరనే ప్రిన్సిపల్ సెక్రటరీలు ఉన్నారు. వాళ్ళని ఏం చేయట్లేరు. మీ కార్యకర్తలు, మీ పార్టీ లీడర్లే.
ఇప్పుడు బ్యూరోక్రాట్స్ మీద తీసుకోవాలంటే బ్యూరోక్రాట్స్ అనేటోళ్ళు కొన్ని అధికారం ఉన్నప్పుడు అధికార పార్టీ చెప్పిన పనులు చేస్తారు. వాళ్ళు చేసినప్పుడు వాళ్ళు చేసిన వాటిలలో ఏమైనా ఎంక్వైరీలో ఇప్పుడు వాళ్ళవి ఎంక్వైరీ చేసేటప్పుడు వీళ్ళవి ఏమైనా దొరికితే 100% వీళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం.
అలాంటప్పుడు అనొచ్చుగా మేడం, మీరు ఆరోపణ చేయొచ్చు కదా.
ఇప్పుడు ప్రతిపక్ష నాయకుల మీద మేము ఎంక్వైరీలు చేస్తా ఉన్నాము. వాళ్ళు చేసే ఎంక్వైరీలలో వీళ్ళు భాగస్వాములు అయినప్పుడు 100%
మీరు చేసిన ఎంక్వైరీలో మేడం ఫోన్ ట్యాపింగ్ కేసు ఏడాది అయింది, ఇప్పటికీ కొలికి రాలేదు. ఈ ఫార్మాది అది కొలికి రాలేదు. నెక్స్ట్ మీరు కమిషన్ వేసారు, విద్యుత్ కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది, దాని మీద చర్యలు లేవు.
అన్నిటి మీద లేదండి,
అంటే మీరు కూడా గతంలో లాగా, గత ప్రభుత్వం లాగానే కేసులన్నీ విచారణ చేయాలి, అటక మీద ఎక్కించాలా?
లేదండి అట్లాంటిది లేదు. 100% అవన్నిటి మీద కూడా పూర్తి స్థాయిలో మాకు ఎందుకు అనంటే వాళ్ళలాగా అడ్డదిడ్డంగా తీసుకెళ్లి లోపలే మాకు 100% విశ్వాసం వచ్చి ఇది కరెక్ట్ అని అనుకున్నప్పుడు మాత్రమే చేస్తాము. మేము బద్నాం కాదలుచుకోం.
ఇప్పుడు నిండు అసెంబ్లీలో సీతక్క మీద ట్రోల్ చేశారు, దాని మీదనే ఇప్పటి వరకు చర్యలు తీసుకోలేదు.
అది కొంత మా వైఫల్యం మేము ఒప్పుకుంటున్నాము. యూట్యూబ్లో జరిగేటువంటి వాటి మీద మేము సీరియస్గా తీసుకోవాల్సి ఉండే, తీసుకోకపోవడం వల్లనే ఈరోజు ఇక్కడి వరకు వచ్చింది. ఇక ముందు అటువంటిది మేము వదిలిపెట్టే సమస్య లేదు, తప్పకుండా తీసుకుంటాం.
మీరు పక్క రాష్ట్రంలో చూసారా మేడం, యూట్యూబ్ ఛానల్ ఒక రోజులో అన్ని కంట్రోల్ చేశారు.
చూసాం, అదే పద్ధతిలో ఇక్కడ కూడా కొనసాగాలనే మనం.
యూట్యూబ్ లో తప్పుడు ప్రచారం చేసే వాళ్ళని అని చేశారు.
అవును,
మీ మంత్రి మీద నిండు అసెంబ్లీలో జరిగిన అవమానానికి సంబంధించి ఇప్పటి వరకు మీరు చర్యలు తీసుకోలేదంటే మీ ఫెయిల్యూర్ అనుకోవచ్చు కదా, మీరే లీనియన్స్ ఇచ్చినట్టు కదా.
లేదండి, ఇప్పటి నుంచి అటువంటివి జరగకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటాము. 1 year సరే వదిలేసాము, ఇంకనన్నా వాళ్ళు కంట్రోల్ అవుతారు కావచ్చు అని వాళ్ళు కంట్రోల్ కావడం లేదు కాబట్టి ఇక ముందు ఏది కూడా మేము వదిలిపెట్టాము, అన్ని కూడా సీరియస్గా తీసుకుంటాం.
ఇప్పుడు హరీష్ రావుని అరెస్ట్ చేశారు, అక్రమంగా అరెస్టులు చేస్తున్నారు అన్నారు.
ఏమో ఇప్పుడే మరి నాకు
కౌశిక్ రెడ్డి సభలో అంత హడావుడి చేస్తున్నారని మీరే చెప్తున్నారు. ఎందుకు సభలో కూడా మీరు చర్యలు తీసుకోలేకపోతున్నారా?
అదేం లేదులేండి. ఈ సభలో అంటే స్పీకర్ గారి పర్వ్యూలో ఉంటుంది. ఇది హరీష్ రావు అంటే మాకు జస్ట్ ఇప్పుడే తెలిసింది, అది ఏంటో తెలియదు.
తెలంగాణ తల్లి విగ్రహాన్ని నిరుపేదగా మార్చుతున్నారని కేటీఆర్ విమర్శలు చేస్తున్నారు.
అంటే వాళ్ళేమో దొరసానిలాగా సృష్టించారు. ఆ రోజు తెలంగాణ తల్లి అంటే ఒక నిరుపేద అంటే బడుగు బలహీన వర్గాలందరికీ సబ్బండ వర్ణాలకు సంబంధించినటువంటి అది స్టాచ్యూ. అదొక ఆ స్టాచ్యూని ఎట్లా చేశారంటే ఒక కవితను ఏదైతే చూపించుకుంటూ కవిత ఫేస్ ఆకారంలో వడ్డానాలు, వంకీలు, నగలు, కిరీటాలు ఇవన్నీ పెట్టి ఒక దొరసాని లాగా సృష్టించారు. కాబట్టి మన తెలంగాణ ప్రజల వాళ్ళు ఎట్లా ఉంటారో దాన్ని రూపొందించే విధంగా, దాన్ని అంటే దానికి ఎగ్జాంపుల్గా ఉండే విధంగా ఈరోజు మేము తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపొందించబోతా ఉన్నాం. Okay, thank you.
Thank you. ప్రభుత్వం వైఫల్యం చెందింది అని. కాబట్టి మీరు ఇప్పటి నుంచైనా ఒక ఆలోచనతోటి, ఒక మంచి భావనతోటి ప్రజల్లో ఒక మంచి ఆలోచన కల్పించే విధంగా, ఎందుకంటే ప్రజలకు దగ్గర అవ్వడానికి మీరు ప్రయత్నం చేయాలి. ప్రజల పక్షాన పోయినప్పుడైనా కూడా ఆటో వాళ్ళ దగ్గరికి పోయారు, ఆటో వాళ్ళు ఎల్లగొట్టారు, ట్రైబల్స్ దగ్గరికి పోయారు, ట్రైబల్స్ ఎల్లగొట్టారు. అంటే ఈయన ఎక్కడికి పోయి సపోర్ట్ చేద్దామని పోయినా కూడా వాళ్ళ దగ్గరకు రాణిస్తలేరు. అని అంటే ఏంటి, వాళ్లకు మమ్మల్ని మంచిగా ఉన్న వాళ్ళను చెడగొడుతున్నారు, మా జీవితాలలోకి వచ్చి మమ్మల్ని ఆగం చేస్తున్నారు అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ ప్రజల్లో వచ్చింది. ప్రతిపక్షాలు వస్తే ఆహ్వానించాలి, కానీ వీళ్ళు ఎలగొడుతున్నారు ప్రజలు. అంటే కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న విశ్వాసము, వీళ్ళ మీద ఉన్నటువంటి మరి ఆలోచన, వీళ్ళ పార్టీ ఎట్లా చెడగొడుతుంది అనే ఆలోచన ఈరోజు వాళ్ళ అవగాహన ఉంది. కాబట్టి కనీసం ప్రతిపక్ష పాత్ర కూడా మిమ్మల్ని ప్రజలు పోషించనిచ్చే పరిస్థితుల్లో లేరు. కాబట్టి మీ అందరికీ కూడా ఒకటే వేదిక మీద నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఎమ్మెల్యేలు మీ స్థాయి మర్చి దయచేసి విమర్శించకండి. మరి మంత్రులమందరం కూడా ఇక ఓర్చుకోము, ఎందుకంటే సంవత్సర కాలం మేము ఓర్చుకున్నాము, సరే చూద్దాము ఇకనైనా సక్రమంగా నడుస్తారేమో అని. కానీ ఇంకా ఇంకా పేటరేగిపోతా ఉన్నారు. కాబట్టి ఇక ముందు ఇటువంటి వాటికి తావివ్వము. ఏ చిన్న విమర్శ జరిగినా కూడా మేమందరం కూడా ఎదుర్కోవడానికి ఒకరినన్నా కూడా మిగతా వాళ్ళం ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాము. కాబట్టి అటు కేటీఆర్ గారికి కానీ, ఇటు బీజేపీ నాయకులకు కానీ, మరి అదేవిధంగా ఇంకెవరు మాట్లాడినా కూడా క్షమించే ప్రసక్తే లేదని తెలియజేసుకుంటూ, మరి మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము చాలా మరి హ్యాపీగా ప్రజలకు సేవ చేసుకుంటా ఉన్నాం. నిన్న మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దాని మీద కూడా మేము చేసిన డెవలప్మెంటల్ యాక్టివిటీస్ డిస్ప్లే చేశాము, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి కూడా చేశాము. మరి ఈ రోజు ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉంటే ఇంకా వాళ్ళకి కడుపు మంట ఎక్కువైపోయింది. ఈ విజయోత్సవ సభలు జరుపుకుంటా ఉంటే ఇప్పుడు అనిపిస్తా ఉంది కావచ్చు మేము చేయలేకపోయామే ఇవన్నీ అని. అధికారం ఇచ్చినప్పుడు మీరు ఉపయోగించుకోలేదు, మాకు అధికారం ఇచ్చినాక మేము ఉపయోగించుకుంటున్నాం, అంతే తేడా. మీరు ఉపయోగించుకోకపోవడం వల్ల ఓడిపోయారు, రేపు మేము ఉపయోగించుకుంటున్నాం కాబట్టి ప్రజలకు దగ్గర అవుతా ఉన్నాం. మాకు ప్రజలకు దూరం చేసే మీరు ప్రయత్నం చేసినా కూడా ప్రజలు ఎక్కడా కూడా మాకు దూరం కారు. ఇంకా దగ్గరకు వచ్చే కార్యక్రమాలే మేము చేస్తాము, ఇంకా ముందు ప్రజల అభిమానం చూరకుంటాము. వచ్చే ఎలక్షన్ల వరకు ఇప్పటి సీట్ల కంటే ఎక్కువ సీట్లు మేము గెలిచి మళ్ళీ అధికారంలోకి వస్తాం. కాబట్టి మీరు ఇక ముందు మాట్లాడేటప్పుడు మరి దగ్గర ఒళ్ళు దగ్గర పెట్టుకొని, నోరు దగ్గర పెట్టుకొని విమర్శిస్తే బాగుంటుంది ఎవరైనా కూడా అని చెప్పి తెలియజేసుకుంటూ ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం.
మేడం మీరు మీరు ఇక ఊరుకోము, తాటా తీస్తామంటారు. మీరు అధికారంలో లేనప్పుడు కూడా ఇదే మాట చెప్పారు, మేము అధికారంలోకి రాగానే అందరు తాటా తీస్తామని. అధికారుల మీద కొంతమంది పేర్లు చెప్పారు, రామకృష్ణారావు, జయేష్ రంజను, ఇట్లా మీకు పేర్లు కూడా గుర్తుంటుంటాయి. వీళ్ళందరూ ఇప్పుడు మీ దగ్గర సెక్రటరీలు, మీ దగ్గరనే ప్రిన్సిపల్ సెక్రటరీలు ఉన్నారు. వాళ్ళని ఏం చేయట్లేరు. మీ కార్యకర్తలు, మీ పార్టీ లీడర్లే.
ఇప్పుడు బ్యూరోక్రాట్స్ మీద తీసుకోవాలంటే బ్యూరోక్రాట్స్ అనేటోళ్ళు కొన్ని అధికారం ఉన్నప్పుడు అధికార పార్టీ చెప్పిన పనులు చేస్తారు. వాళ్ళు చేసినప్పుడు వాళ్ళు చేసిన వాటిలలో ఏమైనా ఎంక్వైరీలో ఇప్పుడు వాళ్ళవి ఎంక్వైరీ చేసేటప్పుడు వీళ్ళవి ఏమైనా దొరికితే 100% వీళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం.
అలాంటప్పుడు అనొచ్చుగా మేడం, మీరు ఆరోపణ చేయొచ్చు కదా.
ఇప్పుడు ప్రతిపక్ష నాయకుల మీద మేము ఎంక్వైరీలు చేస్తా ఉన్నాము. వాళ్ళు చేసే ఎంక్వైరీలలో వీళ్ళు భాగస్వాములు అయినప్పుడు 100%
మీరు చేసిన ఎంక్వైరీలో మేడం, ఫోన్ ట్యాపింగ్ కేసు ఏడాది అయింది, ఇప్పటికీ కొలికి రాలేదు. ఈ ఫార్మాది అది కొలికి రాలేదు. నెక్స్ట్ మీరు కమిషన్ వేసారు, విద్యుత్ కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది, దాని మీద చర్యలు లేవు.
అన్నిటి మీద లేదండి,
అంటే మీరు కూడా గతంలో లాగా, గత ప్రభుత్వం లాగానే కేసులన్నీ విచారణ చేయాలి, అటక మీద ఎక్కించాలా?
లేదండి, అట్లాంటిది లేదు. 100% అవన్నిటి మీద కూడా పూర్తి స్థాయిలో మాకు ఎందుకు అనంటే వాళ్ళలాగా అడ్డదిడ్డంగా తీసుకెళ్లి లోపలే మాకు 100% విశ్వాసం వచ్చి ఇది కరెక్ట్ అని అనుకున్నప్పుడు మాత్రమే చేస్తాము. మేము బద్నాం కాదలుచుకోం.
ఇప్పుడు నిండు అసెంబ్లీలో సీతక్క మీద ట్రోల్ చేశారు, దాని మీదనే ఇప్పటి వరకు చర్యలు తీసుకోలేదు.
అది కొంత మా వైఫల్యం మేము ఒప్పుకుంటున్నాము. యూట్యూబ్లో జరిగేటువంటి వాటి మీద మేము సీరియస్గా తీసుకోవాల్సి ఉండే, తీసుకోకపోవడం వల్లనే ఈరోజు ఇక్కడి వరకు వచ్చింది. ఇక ముందు అటువంటిది మేము వదిలిపెట్టే సమస్య లేదు, తప్పకుండా తీసుకుంటాం.
మీరు పక్క రాష్ట్రంలో చూసారా మేడం, యూట్యూబ్ ఛానల్ ఒక రోజులో అన్ని కంట్రోల్ చేశారు.
చూసాం, అదే పద్ధతిలో ఇక్కడ కూడా కొనసాగాలనే మనం.
యూట్యూబ్ లో తప్పుడు ప్రచారం చేసే వాళ్ళని అని చేశారు.
అవును,
మీ మంత్రి మీద నిండు అసెంబ్లీలో జరిగిన అవమానానికి సంబంధించి ఇప్పటి వరకు మీరు చర్యలు తీసుకోలేదంటే మీ ఫెయిల్యూర్ అనుకోవచ్చు కదా. మీరే లీనియన్స్ ఇచ్చినట్టు కదా.
లేదండి, ఇప్పటి నుంచి అటువంటివి జరగకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటాము. 1 year సరే వదిలేసాము, ఇంకనన్నా వాళ్ళు కంట్రోల్ అవుతారు కావచ్చు అని వాళ్ళు కంట్రోల్ కావడం లేదు కాబట్టి ఇక ముందు ఏది కూడా మేము వదిలిపెట్టాము, అన్ని కూడా సీరియస్గా తీసుకుంటాం.
ఇప్పుడు హరీష్ రావుని అరెస్ట్ చేశారు, అక్రమంగా అరెస్టులు చేస్తున్నారు అన్నారు.
ఏమో ఇప్పుడే మరి నాకు
కౌశిక్ రెడ్డి సభలో అంత హడావుడి చేస్తున్నారని మీరే చెప్తున్నారు. ఎందుకు సభలో కూడా మీరు చర్యలు తీసుకోలేకపోతున్నారా?
అదేం లేదులేండి. ఈ సభలో అంటే స్పీకర్ గారి పర్వ్యూలో ఉంటుంది. ఇది హరీష్ రావు అంటే మాకు జస్ట్ ఇప్పుడే తెలిసింది, అది ఏంటో తెలియదు.
తెలంగాణ తల్లి విగ్రహాన్ని నిరుపేదగా మార్చుతున్నారని కేటీఆర్ విమర్శలు చేస్తున్నారు.
అంటే వాళ్ళేమో దొరసానిలాగా సృష్టించారు. ఆ రోజు తెలంగాణ తల్లి అంటే ఒక నిరుపేద అంటే బడుగు బలహీన వర్గాలందరికీ సబ్బండ వర్ణాలకు సంబంధించినటువంటి అది స్టాచ్యూ. అదొక ఆ స్టాచ్యూని ఎట్లా చేశారంటే ఒక కవితను ఏదైతే చూపించుకుంటూ కవిత ఫేస్ ఆకారంలో వడ్డానాలు, వంకీలు, నగలు, కిరీటాలు ఇవన్నీ పెట్టి ఒక దొరసాని లాగా సృష్టించారు. కాబట్టి మన